నేను వచ్చేసి ఒక మారుమూల పల్లెలోకి వచ్చానండి. నా వెనకమాల చూసినవి అన్నీ కూడా మీరు చెప్పాలంటే చాలా పేదరికంలో ఉన్నారనమాట. అంటే మన వంతు సహాయం మనమైతే చేయాలండి. ఇక్కడ చాలామంది చిన్నపిల్లల్ని అయితే చూశాను. అందరికీ ఏం చేయలేకపోయినా అట్లీస్ట్ చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇద్దామని చెప్పి ఈ షుగర్లెస్ బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెప్పించాను. ఇక్కడ ఉండే పిల్లలకి మా అందరికి ఇచ్చేద్దామని చెప్పి. ఇదిగోరా అందరి పిల్లల్ని పిలుచుకురా బ్రో, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నానని చెప్పి. అరే అందరికి ఇస్తారా? ఇదిగోండి ఒకటి. నీకు ఇచ్చానా ఇవ్వలేదా? ఇంకా ఎవరు? ఎంత ఏజ్ ఎంత మీది? జోక్గా అనాలే.
పదిహేడు పదిహేడు పదిహేడు.
ఇదిగో ఇదిగో అన్న, ఇదిగోరా. అర్రే అర్రే సరే ఓకే తినేసి. ఇదిగోండి అమ్మ. ఇంకెవరున్నారు మీరా? ఇదిగోండి. అరే నీకు ఆల్రెడీ ఇచ్చారా? ఇల్లులు చిన్నవి కావచ్చు కానీ వీళ్ళందరి మనసులు చాలా పెద్దవి అండి. చేయాలండి, ఎందుకంటే ఈ వీడియో నాకు ఏమొద్దు, లైక్ చేయండి, ఎందుకంటే బూస్ట్ అవుతుంది. ఈ వీడియో నుంచి నాకు కావాల్సింది ఒకటే, చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు అయితే చేయాలని కోరుకుంటున్నాను. అంతే. ఇప్పుడు ఏం లేదండి, మనం చాలామందికి వీధుల్లో అడుక్కునే వారికి ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం కన్నా ఏదైనా ఆహార రూపంలో పెట్టామంటే కడుపు నిండుతుందండి. అది ఏదైనా వస్తు రూపంలో ఇచ్చామంటే దాచుకుంటారు. ఫర్ సపోజ్ దుప్పట్లు ఇట్లాంటివి నా స్థాయికి నేను చేస్తూ పోతూ ఉంటాను. ఇట్లాంటివి అంటే నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి ఇట్లా చేస్తూ ఉంటాను. ఇదైతే ఆగదు. నన్ను చూ అంటే ఇట్లా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరంతా కూడా చేయాలనే ఉద్దేశం అంతే. ఉంటాను, బాయ్ బాయ్. తీసుకో ఒకటి రెండు.